ఎట్లుంది తెలంగాణ రాజకీయాలను చూస్తూ ఉంటే? నిజంగా చాలా సందర్భాలలో, అంటే చాలా సంవత్సరాలుగా మీరు జర్నీ చేస్తూ ఉన్నారు, ఏమనిపిస్తుంది ఈ రాజకీయాలను చూస్తుంటే మూడు వందల అరవై ఐదు రోజులలో రేవంత్ రెడ్డి పరిపాలన మీద?
ఆంధ్ర రాజకీయాలతో పోలిస్తే, తమిళనాడు రాజకీయాలతో పోలిస్తే తెలంగాణ రాజకీయాలు చాలా భిన్నంగా ఉంటాయి. పార్టీలు వేరైనా కూడా ప్రతి రాజకీయ పార్టీ నాయకుడు నాయకుడు కూడా ప్రజల పక్షం వహించడానికి ప్రయత్నం చేస్తాడు. ఎక్కడ కూడా కక్షపూరితంగా వ్యవహరించరు. కానీ మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చూస్తున్నాం, అసలు పాలన వదిలేసి కక్షనే లక్ష్యంగా చేసుకొని ప్రభుత్వం పనిచేస్తున్నది. మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఏం జరిగిందయ్యా అంటే పరిపాలన ఏం లేదు, కేవలము కేసులు, విచారణలు, అరెస్టులు ఇవే నడుస్తున్నాయి.
ఓకే,
జర్నలిస్టుల మీద కేసులు పెడతారు, కార్యకర్తల మీద కేసులు పెడతారు, సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద కేసులు పెడతారు, నాయకుల మీద కేసులు పెడతారు. ఏ ఒక్కడు కూడా కోర్టులో నిలబడట్లేదు. ఇప్పటివరకు వీళ్ళు పెట్టినటువంటి ఏ ఒక్క కేసు కూడా కోర్టులో నిలబడలే. బెయిల్ వస్తున్నాయి, మళ్ళీ బయటకు వస్తున్నారు. తెలంగాణ బిడ్డలు కాబట్టి ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డ డిఎన్ఏలో తిరుగుబాటు ఉంటుంది, త్యాగం ఉంటుంది, తెగింపు ఉంటుంది. కాబట్టి తెగించి కొట్లాడుతున్నారు తప్ప ఎక్కడ కూడా లొంగట్లేదు. అది తెలంగాణ నైజం. అది ఇది గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారు.
అంటే తెలంగాణలో ఎందుకు అరెస్టులు చేస్తున్నారు రేవంత్ రెడ్డి? ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు అమలు చేయలేకనా, లేకపోతే నన్ను ఎవరు ప్రశ్నించినా కూడా నేను సహించను అనే ఈగో దెబ్బతినడం వలన?
ప్రశ్నించడానికి వీళ్ళ పర్మిషన్ కావాలన్నా? బిడ్డ తల్లి పాలు తాగడానికి బిడ్డకు పర్మిషన్ అవసరమా అండి? తెలంగాణ బిడ్డల్లో ఆ డిఎన్ఏలో ఆ లక్షణం ఉంటుంది, ప్రశ్నించే లక్షణం ఉంటుంది.
అంటే ఆ డిఏ ఆ డిఎన్ఏని పూర్తి స్థాయిలో అణచివేసే ప్రయత్నమా ఇక్కడ ఏమైనా?
వంద శాతం వంద శాతం వంద శాతము రేవంత్
ఎందుకు అణచివేస్తే రేవంత్ రెడ్డికి లాభం ఏంటి?
ఎవరు నన్ను ప్రశ్నించకూడదు, నేను చేసింది నడవాలా. లక్ష కోట్ల దోపిడీకి కేటీఆర్ గారు అడ్డం పడుతున్నారనేటువంటి అక్కసుతోనే నిన్న కేటీఆర్ గారి మీద కేసు పెట్టడం జరిగింది. అంతే కదా. మీ వైఫల్యాలను, మీ తప్పిదాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ నిక్కచ్చిగా నిలబడుతున్నాడు. పన్నెండు నెలల్లోనే ప్రభుత్వం అబాసు పల్లె పా పాలయ్యేటువంటి స్థితికి చేర్చిండు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్ గారి మీద కేసు పెట్టాలనేటువంటి ఒక దురాలోచనతోని వాళ్ళు కేసు పెట్టిండ్రు. ఏమవుతుంది దీంతో? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి మొట్టమొదటి రోజు నుండి కూడా అదే కదా, కాళేశ్వరం అని, విద్యుత్ ఒప్పందాలని, ఫోన్ ట్యాపింగ్ అని, లేదా కేటీఆర్ గారు బావమరిది దగ్గర ఇంటి దగ్గర విందు అని, ఇప్పుడు ఈ విషయం ఫార్ములా ఈ రేస్ అని ఏదో విధంగా ఇరుకున పెట్టాలనేటువంటి దురాలోచన దురాలోచన చేస్తున్నారని చెప్పేసి ప్రజలకు అర్థమైపోయింది.
జన్వాడ ఫామ్ హౌస్
దాని దాంతో అయ్యేది ఏం లేదు. ముఖ్యమంత్రిగా నిన్ను ఎన్నుకున్న తర్వాత నువ్వు పరిపాలన మీద దృష్టి పెట్టాలా, నువ్వు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టాలా. కానీ వాటి మీద దృష్టి పెట్టకుండా ఈరోజు కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద నువ్వు దృష్టి పెడుతున్నావు అంటేనే you are not just a failure, but you are a disaster, you are a disaster in Telangana.
అంటే BRS BRS B R S party వైఫల్యాలను బయట చూపెట్టిందా, లేకపోతే నిజంగానే కాంగ్రెస్ పార్టీ అబాస్ పాలైందా అంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ నాయకులకు విజన్ లేదు, ఒక ప్లాన్ లేదు, చిత్తశుద్ధి లేదు, ప్రయారిటీస్ లేవు. దీని కారణంగా వాళ్ళు అన్ని విషయాల్లో ఫెయిల్ అయిపోతూ ఉన్నారు. దాన్ని ఎత్తి చూపేటువంటి ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నారు, దాంట్లో సక్సెస్ అయింది. అందుకనే కదా ఈరోజు ఎక్కడికి పోయినా ఏ ఏ ఏం చర్చ జరుగుతున్నది? ఈరోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడే పథకాలు బాగా వచ్చేటి, మంచో చెడో వారు అన్ని రకాల పథకాలు అందించింది, మాకు ఎక్కడ ఆగలేదు. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత పథకాలు ఆగిపోతున్నాయి, కొత్త హామీల సంగతి పక్కన పెట్టి ఉన్నాయి కూడా చక్కగా చేయడం లేదనే చర్చ జరుగుతున్నది. అంటే Congress party is not just a failure but is it is a disaster.
అంటే మూడు వందల అరవై ఐదు రోజులలో కేవలం చాలా ప్రభుత్వాలను చూస్తుంటారు, ఎందుకు ఈ ప్రభుత్వం ఇంత వైఫల్యం చెందుతుంది?
నేను ఇంతకుముందు చెప్పాను కదా నేను ఇంతకుముందు చెప్పాను కదా ఒకటి కేసీ కేసీఆర్ గారు ఉద్యమ నాయకులు కాబట్టి నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది. ఎమ్మెల్యే నుండి రాష్ట్ర మంత్రి నుండి డిప్యూటీ స్పీకర్గా, కేంద్ర మంత్రిగా అనేక పర్యాయాలు వారు పనిచేశారు కాబట్టి, తెలంగాణ మూలమూల తిరిగినటువంటి ఒక నాయకుడు కాబట్టి వారికి తెలంగాణ పట్ల ఒక విజన్ ఉంది, ఇక్కడ సమస్యల పట్ల సంపూర్ణమైనటువంటి ఒక అవగాహన ఉంది, దానికి పరిష్కారాలు చూపగలిగే మేధస్సు వారికి ఉంది. ఇప్పుడు ఇల్లు కట్టిన మేస్త్రికి ఏ మూలన ఏముందో ఎట్లా తెలుస్తుందో, తెలంగాణ సాధించినటువంటి నాయకుడిగా కేసీఆర్ గారికి ఏ మండలంలో ఏ నియోజకవర్గంలో ఏ సమస్య ఉంది, దాన్ని ఎట్లా పరిష్కారం చేయాలా, తెలంగాణకి ఏం అవసరం, ఏ సమయంలో ఏం చేయాలా అనే దాని మీద స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. కాబట్టి వారు రాగానే విద్యుత్ సమస్యను పరిష్కారం చేసిండు, తాగునీరు సమస్యను పరిష్కారం చేసిండు, సాగునీరు పరిష్కారం సమస్యను పరిష్కారం చేసిండు, నగరాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్యను పరిష్కారం చేసిండు, గ్రామాల్లో ఉండాల్సినటువంటి వసతుల విషయంలో కూడా వారు ఒక విజన్తో ముందుకెళ్ళిండు. గ్రామంలో నువ్వు సర్పంచ్ అయితే ఏం చేస్తావు, ఒక మేనిఫెస్టో చూపే చెప్పు అంటే ఎవరైనా ఏమేం చెప్తారు అవన్నీ ఆయన చేసిండు. ఒక విలేజ్ పార్క్ కానీ, నర్సరీ కానీ, వైకుంఠ ధామం కానీ, డంపింగ్ యార్డ్ కానీ, ట్రాక్టర్ కానీ, రైతు వేదిక కానీ, ఈ రకంగా ప్రతి పనిని చేసి చూపెట్టాడు. గ్రామానికి డబల్ రోడ్డు కానీ, రోడ్డుకి ఇరువైపులా చెట్టు నాటడం కానీ, అట్లా ప్రతి పని చేసి చూపెట్టినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కానీ రేవంత్ రెడ్డి గారు ఏంటంటే వారికి ప్రభుత్వంలో ఉన్నటువంటి అనుభవం లేదు. అనుభవరాహిత్యం వల్ల, అవగాహన రాహిత్యం వల్ల, విజన్ లేకపోవడం వల్ల, చిత్తశుద్ధి లేకపోవడం వల్ల, ప్రయారిటీస్ వల్ల ప్రయారిటీస్ లేకపోవడం వల్ల దోపిడీ చేయాలి, లక్ష కోట్ల ధనార్జన చేయాలనేటువంటి ఒక ఆలోచన వల్ల ఈరోజు కంప్లీట్గా ఫెయిల్ అయిపోయినటువంటి ఒక పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వాలు దేశంలో ఎక్కడ కూడా సక్సెస్ కాలేదండి. పక్కనటువంటి Congress Karnataka government it is a failure. Himachal ప్రదేశ్లో అయితే ఇక మేము ఏం చేయలేం, మీరే గంజాయి మొక్కలు పెట్టుకొని మీరే సంపాదించుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చేతులెత్తేసింది. దేశంలో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అవ్వడం లేదు, ఇక్కడ కూడా సక్సెస్ కాలేదు. ఒక సంవత్సర కాలంలోనే ఈరోజు విజయోత్సవ సభలను పెడితే ఒక్కడు కూడా ఐదు వందల రూపాయలు ఇస్తామన్నా కూడా ఎవడు పోతలేడు. ఏం విజయోత్సవం రా బాబు, మీ అందరి సమస్యలతోనే మేము సతమతం అవుతా ఉంటే మీరు ఏం విజయోత్సవం పెడతారు అని చెప్పేసి ఈరోజు ప్రజలు మాట్లాడుకుంటున్నారు. మాకు ఇది విజయోత్సవం కాదు, ఇది విధ్వంసోత్సవము, ఇది వంచనోత్సవము అని చెప్పేసి ప్రజలు మాట్లాడుకున్నటువంటి ఒక పరిస్థితి ఈరోజు నిర్మాణమైంది. ఈ నేపథ్యంలోనే ప్రజల దృష్టిని వైఫల్యాల నుండి మరల్చడానికి ఈరోజు కేటీఆర్ గారి మీద కేసు పెట్టి ఇవాళ రేపు అరెస్ట్ చేయాలనేటువంటి కుట్ర పండుతా ఉంది.